అండి. కాకపోతే కొన్ని రోజులకి మళ్ళీ బయటకు వచ్చేస్తాను, మళ్ళీ ట్రై చేస్తున్నాను. హ్మ్. అది అనుగ్రహంలో ఎక్కువ గుర్తుండి జరగాలండి. నేను ప్రయత్నిస్తానండి గుర్తొచ్చినప్పుడల్లా. మళ్ళీ మనసు మా తలంపులు వచ్చేస్తున్నాయి మళ్ళీ.
ఆలోచనలు రావడము, బాహ్యానికి వెళ్ళడము, అవన్నీ లేకపోతే జీవితం లేదు. ఇక్కడ ఏం జరగాలి అంటే, నీ మనసు బయటనే ఉండని, ఏమన్నా వ్యవహారం చేసుకొని దానికి సంబంధించినటువంటి లక్షణాలు లోపల ఉండకూడదు. ఎందుకంటే నేను అనేటువంటి శరీర భావన, నేను అనేటువంటి అహంకారం ఉంది మనలో. మనము ఏదైనా పని చేసినప్పుడు అది స్వీకరిస్తుంది. స్వీకరించినప్పుడు నీలో మార్పు వస్తుంది. అంటే కోపము, ఈర్ష్య, అసూయ, ద్వేషము అవి ఎందుకు వస్తున్నాయంటే నువ్వు మాట్లాడే మాటలు, చేసే చేష్టలు, దానితో నీకు సంబంధం ఏర్పడుతుంది అన్నమాట. సంబంధం ఏర్పడినప్పుడు మనలో అవలక్షణాలు పుడతాయి. ఇప్పుడు మనస్సు పోతూ ఉంటుంది, కదులుతూ ఉంటుంది. దానికి సంబంధం లేకుండా నువ్వు హాయిగా ఉంటే అప్పుడు నేను అనే అహంకారం పనిచేయదు, మనలో దైవశక్తి పనిచేస్తుంది. కాబట్టి ఆలోచనలు లేకుండా పోవాలా, ఏ వ్యవహారం చేయకూడదు, ఇది ఆటంకమని నువ్వు ఎప్పుడు అనుకోవద్దు. అది సంబంధమే లేదు. మన లోపల మనకు ఏది జరుగుతున్నా, ఇప్పుడు పిల్లంతో మాట్లాడుతున్నాం, వాని మీద నీకు అసూయ కానీ, చిరాకు కానీ, నిస్పృహ కానీ, నిరాశ కానీ ఇది పుట్టకుండా నువ్వు మాట్లాడేది నేర్చుకోవాలా, అంతే.
ఎలా నేర్చుకోవాలి? హ్మ్.
అదే స్మరణ సహాయం చేస్తుంది. స్మరణ అనేటువంటిది నీకు ఆ శక్తిని ఇస్తుంది. అయితే ఆ స్మరణ అనేటువంటిది ఇప్పుడు చెప్పిన నేను యాంత్రికంగా, అంటే పొద్దుపోకుంటేనో పని లేకుంటేనో ఏదో నాకు అవసరం ఉన్నప్పుడు నేను చేసుకుంటానడము, ఇవన్నీ నీ ఇష్టాయిష్టాల మీద ఆధారపడతాయి. ఇష్టాయిష్టాల మీద ఆధారపడడం అనేటువంటిది అది నీ మనస్తత్వం అవుతుంది. మనస్తత్వానికి సంబంధించింది కాదు ఇది. కాబట్టి నీకు మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ నామస్మరణ అనేటువంటిది నీలో భక్తిని, శాంతిని, సంతోషాన్ని కలిగించేంత వరకు నువ్వు నామస్మరణ చేసుకో, అంతే. ఆ పైన అవసరం లేదు. ఇంకా చేసిన కాసేపైనా మనము శ్రద్ధతో హృదయపూర్వకంగా చేస్తే మనలో మార్పు అనేటువంటిది క్రమేణా జరుగుతుంది. అంతేకాని యాంత్రికంగా మనసుకు పని పెట్టడమే తప్ప లోపల హృదయంలో ఉండదు, అది వద్దు. కాబట్టి చేస్తున్నానంటున్నావు, ఇప్పుడు ఆ చేసేదేదో సక్రమంగా ప్రశాంతంగా హాయిగా చేయి, అప్పుడు ఫలితం నీకు క్రమేణా లభిస్తుంది. ఆ చేసేటప్పుడు మనసు ఎక్కడ పోయినా దాన్ని ఏమి నువ్వు ప్రాధేయపడాల్సిన పనిలే, దాని వెంట పడాల్సిన పనిలే, నీ పని నువ్వు చేసుకో. అది ఎట్లన్నా పోనీ, దానితో నీకు సంబంధం ఉండకూడదు. ఇప్పుడు నువ్వు ధ్యాన నువ్వు నామస్మరణ చేసుకుంటావు, అది నాకు కాఫీ కావాలనేది, కాఫీ కోసం తిరుగుతుంది, అది తిరగని కాఫీ కావాలా దానికి, కానీ లోపల కాఫీ కావాలా అని నీకు లోపల అటాచ్మెంట్ ఉండకూడదు. కాఫీ కావాలా అనేది నీలోకిన పడింది, పట్టుకుంది అంటే అది ఇబ్బంది అవుతుంది. కాఫీ కావాలా అనేది అడుగుతుంది, అడగనీలే, అంటే దాంతో నీకు సంబంధం లేకుండా ఉండాల. అప్పుడు అది తిరిగినా పర్వాలే.
ఆ స్టేజ్ నామం చేసుకుంటూనే వస్తుంది కదండి.
నీ పని నువ్వు చెయ్యి, ఫలితాన్ని ఆశించకూడదు. నేను ఇన్నాళ్ళుగా చేస్తున్నానే నాకు ఏమొచ్చింది అనేది ఎవరికి తెలుసుకునే సాధ్యం లేదు. ఎందుకు లేదంటే ఇప్పుడంటే ఎక్స్రేలు వచ్చినాయి, తల్లి గర్భంలో పిల్ల పెరుగుతుంది, ఎంత పెరిగింది అని ఎవరికి తెలుస్తుంది? ఎక్స్రేలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు తెలుస్తుందిలే. అట్లే గుడ్డులో పిల్ల ఉంది, పెట్టకోడి కింద పెట్టినాం, లోపల గుడ్డులో పిల్ల పెరుగుతుంది, అది మనకు తెలుస్తుంది. పెరగకుండా ఉంటుందే? ఇరవై ఒక్క రోజు అయితేనే కరెక్ట్గా పెంకు పగలగొట్టుకొని పిల్ల బయటకు వస్తుంది. మరి ఇరవై రోజులు ఏమైనట్లు? లోపల పెరుగుతుంది కదా, పెరిగేది మనకు తెలియదు కదా, తెలియనంత మాత్రాన పిల్ల పెరగలేదంటామా? బయటకు వచ్చింది కదా. కాబట్టి మనము స్మరణ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అది మనిషి తెలుసుకోలేడు. తెలుసుకుంటే ఇప్పుడే పాడైతాడు. తెలుసుకున్నామంటే దాన్ని ఉపయోగించుకొని మనకు ఏ కష్టం ఉందో, మనలో ఏ కోరిక పుడుతుందో దానికి దీన్ని ఉపయోగిస్తాం.
ఉండేదంతా ఊడిపోతుంది. ఏదో అంతో ఎంతో ఆస్తిని సంపాదించినావు, అది ఇట్లా వాయా, ఇంకా నీ ఎంట వచ్చేది ఏందుంది?
నామం చేసుకున్నాను కుదిరితే శాంతిగా ఉంటానండి. బయట రియాక్షన్ కదలట్లేదు. కానీ అది కన్ మళ్ళీ కొన్ని రోజులు మనసు మోసం చేసేస్తుంది.
ఆహా, నేను చెప్తా, నామస్మరణ చేస్తున్నప్పుడు సహజంగా అది ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సహజంగా ఆగిపోయింది అంటే దాని పని అయిపోయింది అని అర్థం. ఎట్లా దాని పని అయిపోయిందంటే అది ప్రశాంతత వచ్చేంత వరకు అది అవసరం. ప్రశాంతత వచ్చిన తర్వాత దాని అవసరం అయిపోయింది, ఇంకా దానికి పని పెట్టకూడదు. మళ్ళా నువ్వు పెట్టినావనుకో అది యాంత్రికమవుతుంది, అనవసరం, ఫలితం ఉండదు ఇంకా.
హుహు.
కాబట్టి అది ఎంతవరకు మంత్రజపం ఉపయోగం అంటే నీకు ప్రశాంతత వచ్చి దానంతకదే మౌనమైపోతుంది, ఊరుకుంటుంది. ఆ ఊరుకున్నప్పుడు మళ్ళా నువ్వు నామస్మరణ చేయకూడదు. ఆ నిర్మలమైపోయి స్మరణ ఆగిపోతుంది దానంతకదే. అప్పుడు నిర్మలంగా కూర్చో, అంతే. కూర్చొని ఆ నిర్మలత్వం మీద దృష్టి పెట్టి ఊరుకుండు, అది ధ్యానం అవుతుంది, ధ్యానం అవుతుంది. అట్లా ఏదో ఒక్క నిమిషమో అర్ధ నిమిషం ఉన్నా కూడాను చాలా శ్రేష్టం. గంటల గంటలు అవసరంలే. ఊరికి మనసు ఎక్కడెక్కడికి పోతా ఉంటుంది, ఊరికి బయట వాళ్ళ కోసము వాని కీర్తి కోసం తాపత్రయపడతా ఉన్నాడు తప్ప ఎవడు గంట సేపు కూర్చుండేటోడు లేడు ఈ లోకంలో. లోపల తిరుగుతున్నాడు వాని ఇష్టం వచ్చినట్లు. అది ధ్యానం కాదు. ధ్యానం అంటే మనసులో ఆలోచన కానీ ఈ మనసులో ఉండేటువంటి వికారాలు కానీ ఏమీ లేకుండా ఉండడము ధ్యానం, అంతే. అది నువ్వు నువ్వు స్మరణ చేసినప్పుడు మనసు ప్రశాంతమై ఉంటుంది. ప్రశాంతమైనప్పుడు ఇంకా దాని పని పెట్టకూడదు, దాని పని అయిపోయింది ఇంకా. అప్పుడు అది మనస్సు లేని స్థితి. ప్రయత్నము ప్రయత్న రహిత స్థితి వరకు అది అవసరం. ఇప్పుడు ప్రయత్న రహిత స్థితిలోకి వచ్చేసినావు, దాని స్థితి అంటారు. ఇంక అట్లే ఉండాలి. అట్లే ఒక కొన్ని నిమిష కొన్ని సెకండ్లు ఉండే, సాధ్యమైనంత వరకు కొన్ని సెకండ్లే ఉండేది. కొన్ని సెకండ్లు ప్రశాంతంగానే ఉండరు. ఆ కొన్ని సెకండ్లలో నీలో ఉండేటువంటి ఈ అవలక్షణాలు ఏవైతే ఉంటాయో వాటిని ఇది తీసేస్తుంది, వాటి మీద ఇది ప పనిచేస్తుంది అన్నమాట. కాబట్టి నిర్మలంగా ఉండు. మళ్ళా మనసు ఎక్కడెక్కడ పోయిందనుకో మళ్ళా స్మరణ మొదలుపెట్టు. నిర్మలంగా ఉన్నప్పుడు ఆగిపో, ఆగిపోయి నిర్మలంగా హాయిగా కూర్చో. అప్పుడు నీలో శక్తి పనిచేస్తుంది.
రోజులు చేస్తున్నాను, కొన్ని రోజులు ఏమో చేయలేదు.
ఆహా, అట్లా కాదు, నిర్మలంగా ఉన్నప్పుడు చేయొద్దు, మిగతా అప్పుడు చేయకపోతే చెడిపోతావు.
ఆ, ఆ. అదే అదే అది కంటిన్యూస్గా చేయలేకపోతే చేయాలండి.
కంటిన్యూగా చేయకుండా ఏం సంపా ఏం చేయాలనుకుంటాడు?
అదే అండి, మనసు మళ్ళీ ఏదో వేరే ఆలోచనలు అనవసరమైన
కాదులే, కొడుకు జపం చేస్తావా, పెళ్ళాం జపం చేస్తావా?
ఏదో అనవసరమైన తలంపులు వచ్చేస్తున్నాయి.
తలంపులు రాని, అవి లేకుండా చేసుకోవడానికే కదా జపం.
ఆ, ఆ, అదే చెయ్యాలి.
వస్తాయనే కదా అందరూ జపం చేసుకో అంటాండేది. అవి రాకపోతే జపంతో ఏం పనుంది?
ఆ.
దానిలో తీసేసేకి జపం వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే అది నా జీవితంలో నేను చేసి అనుభవించినాను కాబట్టి. కొన్ని సంవత్సరాలు నేను జపం చేసిన, ఈ ఆటంకాలు వస్తూనే ఉంటాయి, కానీ నేను దేన్ని కేర్ చేయలే. ఇది ఎట్టి పరిస్థితుల్లో నేను స్టాప్ చేయలే, నిరంతరం జపించిన. అదే అంటాడు భగవాను, నేతి ధారవలే. అభిషేకం చేసేటప్పుడు ఆగకుండా నెయ్యి నేస్తాం. అట్లా మనం జపము కూడాను నిరంతరము కొనసాగాలి, బ్రేక్ ఉండకూడదు. బ్రేక్ ఉంటే దయాలు దొరుకుతాయి. ఎందుకంటే మనసు ఎక్కడెక్కడికి పోతుంది, లేనిపోని కర్మ అంతా తీసుకొచ్చి లోపల పెడుతుంది. దా తీసేసేది అవసరం బలాత్కారంగా అయినా చేయి, తప్పేం లేదు. ఎందుకంటే నువ్వు మనసు బాగుండి మంటలో చేపెట్టినా కాలుతుంది, నువ్వు తిట్టుకుంటే చేయి పెట్టినా కాలుతుంది. కాబట్టి మంచిగా చేసిన భగవత్ స్మరణ, నువ్వు మనసు బాగాలేక చేసినా కూడా భగవత్ స్మరణ మాత్రం వేస్ట్ మాత్రం కాదు.
నా ప్రయత్నం చేస్తారని మీ అనుగ్రహం కూడా ఉండాలి. నా ప్రయత్నం నేను చేస్తాను స్వామి,
అది అనుగ్రహం అంటాడు. అది ఎట్లుంటుంది, ఎక్కడుంటుంది అంటే నీలో నేను బాగుపడాలా, స్మరణ చేయాలా అని అనిపించింది అనుకో,
అది అనుగ్రహం.
అది ఆడ పండుకున్న వాళ్ళకు లేవే. నామస్మరణ చేయాలని టీ షాప్ దగ్గర కూర్చుంటారు, జూదమాడుతూ అంటారు, తాగుతుంటారు, వాళ్ళకు లేదే. అది నీకుందా లేదా అంటే దాన్ని అనుగ్రహం అంటారు. ఎందుకంటే భగవంతుని అనుగ్రహం లేనిది భగవంతుని స్మరించలేరు. స్మరణ ఉంది అంటే భగవంతుడి అనుగ్రహం ఉంది. దాని గురించి నువ్వు అనుమానం పడద్దు, నిన్ను గురించి నీకు అనుమానం ఉంటే చూసుకో, అది తీసేసుకో. ఎప్పుడే కానీ భగవంతుని మీద మనకు డౌట్ రాకూడదు. భగవంతుని మీద డౌట్ వచ్చిందంటే ఇంకా మనం ఎవరిని నమ్మాలా?
దిక్కు మనకు దేవుడే కాబట్టి నమ్మాల్సింది వాణ్ణి తప్ప ఎవరిని నమ్మినా ప్రయోజనం లేదు. వాని మీదనే డౌట్ వస్తే ఎట్లా? వచ్చినప్పుడు దీన్ని తన్నాలా, నీకు బుద్ధి ఉందా లేదా రోంతన్నా, నన్ను రొంత బాగు చెయ్యి అని బలత్కారంగా అయినా సరే నామస్మరణ చేయడంలో తప్పు లేదు. మనసు నిలిచినా నిలిచకపోయినా నీకు కోపము ఆవేశం ఎక్కువ ఉంటుందనుకో, స్మరణ చేసుకో, అది తగ్గిపోతుంది, తగ్గిపోతుంది. కాబట్టి బాగుపడతాం. ఇది ఎక్కడున్నా నామస్మరణ చేసుకోవచ్చు, దానికి తప్పే లేదు. అంటు లేదు, సొంటు లేదు, వ్రతాలు లేదు, నిషిద్ధాలు లేవు, ముహూర్తాలు లేవు, యమగండాలు లేవు. దీనికి మనసుకు నిరంతరం పని పెట్టడం, నిరంతరం పని మంచి పని చేస్తుంది, అది మనం సంతోషపడాలి, ఏం పర్వాలేదు, అట్లే కొనసాగు నిదానంగా. ఇప్పుడు నువ్వు వచ్చినా కాబట్టి ఇక్కడ సమాధి హాల్లో బాగా కూర్చో వీలైనంత వరకు, ఏం చేయొద్దు. ఊరికి కూర్చొని నువ్వు ఏమీ ప్రయత్నం చేయకుండా, ఏ కోరికలు లేకుండా కూర్చుంటే ఆ శక్తి నిన్ను ఏ విధంగా తీసుకొని పోవాలనో ఆ విధంగా నిన్ను తీసుకొని పోతుంది. అది కూడాను నీకు నేను ఏ రకంగా సాధన చేసుకోవాలి అనేటువంటిది నీలో ఉంటే హృదయంలో, అది నువ్వు ఎక్కువ టైం ఇక్కడ విరూపాక్ష నీకు దాగు చూపిస్తుంది. అయితే అటువంటి హృదయము, ఆ శరణాగతి, ఆ ఆవేదన అవసరం. అది అంటే మనం బాగుపడాలి అనేటువంటి ఉద్దేశం ముఖ్యంగా ఉండాలి. బయటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోరుకోవద్దు. బయటివి మనకు భగవంతునికి సహకరించేటివి సృష్టిలోనే లేవు. ఏవి నువ్వు కోరుకున్నా అది నిన్ను దేవునికి దూరం చేసేటివి. ఒక్కటి కూడా లేదు భగవంతుని దగ్గరికి తీసుకుపోయేటివి. వట్టి మాటలు అంతే. అవి మన జీవితానికి అవసరం వచ్చినటివి అంతే. మన జీవితానికి అవసరమైనప్పుడు కోరికలు పెరుగుతాయి, దానిలో ఎంటపడతాం. వద్దు, ప్రపంచంలో ఉండబడినటువంటి దేన్ని కోరుకోవద్దు. ఇంకా నీకు ఏది కావాలనో నువ్వు స్మరణ చేసుకుంటూ ఉంటే అవి ఎంతకవే నీకు వస్తూ ఉంటాయి. అవి వచ్చినటువన్నీ కూడాను నిన్ను పురోభివృద్ధి, నిన్ను బాగు చేసేకే వస్తాయి. చెడగొట్టేకి మాత్రం ఏమీ రావు. అన్నీ నీకు అనుకూలంగానే జరుగుతాయి. రైట్.